నమస్తే, నేను doctor Vasavi, consultant obstetrician and gynaecologist, EVR Hospital, Gudivada. ఇవాళ HPV వ్యాక్సిన్ గురించి తెలుసుకుందాం. HPV వ్యాక్సిన్ అనేది 9 సంవత్సరాల నుంచి 45 ఇయర్స్ ఏజ్ వాళ్ళలో, ఉమెన్లో అండ్ ఆల్సో 9 ఇయర్స్ దాటిన అబ్బాయిలలో కూడా వేసుకోవచ్చు. సో HPV వ్యాక్సిన్ ఎందుకు మనం అడ్వైస్ చేస్తాము అంటే సర్వైకల్ క్యాన్సర్ ప్రివెంట్ చేయడానికి, అండ్ ఇంకా అబ్బాయిలలో అయితే ఏనోజెనటల్ వార్ట్స్ని ప్రివెంట్ చేయడానికి HPV వ్యాక్సిన్ ఇస్తాం. సో 9 to 15 years age వాళ్ళలో 2 డోసెస్ ఇస్తే సరిపోతుంది and it is most effective. So 2 doses, 0 dose and then after 6 months ఇస్తాం. అదే 15 ఇయర్స్ దాటిన ఏజ్ వాళ్ళల్లో అయితే 3 డోసెస్ ఇవ్వాల్సి వస్తుంది. So 0 dose, that is ఇవాళ ఒక డోస్ ఇస్తే నెక్స్ట్ 2 మంత్స్కి second dose and then next 6 మంత్స్కి థర్డ్ డోస్ ఇస్తాం. సో ఇది మెయిన్గా ఏంటంటే సర్వైకల్ క్యాన్సర్ని ప్రివెంట్ చేయడానికి అండ్ ఆల్సో ఏనోజెనటల్ వార్ట్స్ని ప్రివెంట్ చేయడానికి యూస్ చేస్తాం.